వచనాల్లో ఇక్కడ అబ్రహాం గారితో దేవుడు ఒక మాట చెప్తాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను కదండి, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. గొప్ప జనముగా చేస్తానంటే ప్రపంచాన్ని రక్షించగల యేసుక్రీస్తు ఎక్కడి నుంచి రావాలి? అబ్రహాము సంతానము ద్వారా, ముఖ్యముగా యూదా గోత్రము నుంచి రావాలి. యూదా గోత్రపు కొదమసింహం అంటారు కదండి, యూదా గోత్రం నుంచి యేసుక్రీస్తు వారు రావాలి. అందుకని ఆమె ఆ పని చేసింది, అంతేకాని తప్పు చేయాలని కాదండి, తప్పు చేయాలన్న ఉద్దేశంతో కాదు, దేవుని ప్రణాళిక కోసము ఆమె అలా చేసింది, అంతేకాని వేరే ఉద్దేశంతో కాదు. కానీ ఈ మత ఛాందసవాదులకి ఇవేమీ తెలియకుండా వాళ్ళని పరిశీలిస్తే తెలిసిద్దండి. బైబిల్ని పరిశోధించదురుగా ఒక మాటను పట్టుకుని ఇదే తప్పు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ తర్వాత దేవుడు అలాంటి తప్పు మళ్ళా జరగకూడదని కూడా దీనికి కూడా దేవుడు ఒక మాట రాయించాడు. చూడండి, లేవీయకాండము లేవీయకాండము ఇరవయో అధ్యాయము పన్నెండో వచనము. లేవీయకాండము ఇరవై అధ్యాయం పన్నెండో వచనం, ఒకడు తన కోడలితో శయనించిన యెడల వారిద్దరి వారిద్దరికి మరణశిక్ష విధింపవలెను. రాయించాడండి దేవుడు. యూదా మామ అవుతాడు, తామారు కోడలైద్ది, మామ కోడలు. ఇక్కడ దేవుడు ఏం రాయించాడు? తన కోడలితో శయనించిన వాడికి ఏమైందంట? మరణశిక్ష. అంటే దేవుడు చట్టాన్ని చేశాడు. ఇక్కడ కూడా ప్రతి ఒక్క సందర్భానికి దేవుడు చట్టం చేశాడు. కానీ ఇవేమీ చదవరండి వీళ్ళు. ఈ చట్టాల గురించి ఇవేమి చదవకుండా ఆ ఒక్క సందర్భాన్నే పట్టుకుని బైబిల్లో అశ్లీలత ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ ఎందుకు రాయించాడు దేవుడు? మరి వాళ్ళు అలా చేస్తుంటే ఎందుకు ఊరుకున్నాడంటే ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టుగా అన్న మాట ఉండిద్ది. మరి మన కోసం ఎందుకు రాయించాడు? తప్పు చేసినా కూడా రాయిస్తాడా దేవుడు అంటే రాయిస్తాడండి. మొదటి కొరింథీ పత్రిక పది పదకొండులో ఉండిద్ది కదండి, యుగాంతమందున్న మనకి బుద్ధి కలుగుటకై. ఎందుకు అండి? ఎందుకోసం రాయించాడు? మనకి బుద్ధి కలగాలని. ఎందుకంటే ఈ రోజుల్లో చూసినట్లయితే బైబిల్లో ఒక్కొక్క సందర్భమే చూసాం మనం, ఒక్కొక్కటే జరిగింది. కానీ ఈరోజు ప్రపంచంలో చూసినట్లయితే భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి కదండి, భయంకరమైన నేరాలు, ఘోరాలు. ఇవన్నీ జరగకుండా ఉండాలని వాళ్ళ వాళ్ళని ఎగ్జాంపుల్గా చూపించాడు మనకి దేవుడు. అంటే ఇలాంటివి జరగకూడదని మనకి బుద్ధి కలగటానికి రాయించాడు, అంతేకాని అలాంటివి చెయ్యమని కాదండి దేవుడు మన కోసం రాయించింది. కానీ ఇవి తెలియకుండా వాళ్ళు ఏమంటున్నారు, బైబిల్లో అలా ఉంది కనుక మీరు కూడా అలా చేయమని దేవుడు రాయించాడు అని మాట్లాడుతున్నారు. కానీ దేవుని ఉద్దేశం అది కాదండి, అలా చెయ్యమని కాదు రాయించింది, మనకి బుద్ధి కలగాలని. అంతెందుకండి, ఇప్పుడు ఎంబీబీఎస్ చదివే వాళ్ళు ఉన్నారు కదండి, వైద్యశాస్త్రం చదివే వాళ్ళు, వాళ్ళకి ట్రైనింగ్ ఉండిద్ది కదా. వాళ్ళకి కోర్సులు చదివేటప్పుడు బాడీ చచ్చిపోయిన బాడీ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి ప్రతి ఒక్క పార్ట్ను చూయించి వాటి పేర్లు చెప్పి వివరిస్తారు. మరి అది తప్పు కదండి. మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క పార్టు చూపించి పేర్లు చెప్పి వివరిస్తారు, మరి అది తప్పు కాదా? అది అశ్లీలత కాదా?
ఏమండి, అది అశ్లీలత కాదా? బైబిల్లో దేవుడు ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఇలా శాపం వచ్చిద్ది, మీరు ఇలా చేస్తే ఇలా నష్టపోతారని దేవుడు మనల్ని హెచ్చరిస్తే అది తప్ప? ఏది తప్పండి? వాళ్ళు చేస్తేనేమో తప్పు కాదు. ఎంబీబీఎస్ చదివే వాళ్ళు వాళ్ళు ఎన్ని చేసినా, ఎన్ని ప్రయోగాలు చేసినా మనిషి మీద అది తప్పు కాదు. కానీ దేవుడు రాయిస్తే మాత్రం తప్పు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎంత అజ్ఞానంగా మాట్లాడుతున్నారండి వీళ్ళు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే బైబిలు అందరి చేతుల్లోకి వచ్చేసింది కదండి, అందరి చేతుల్లోకి వస్తుంది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ చేతుల్లోకి కూడా వెళ్ళిపోతే ఈ దేశం ఏంటండి, హిందూ దేశం కదా, క్రైస్తవ దేశంగా మారిపోయిద్దేమో అన్న భయం అండి. ఆ భయంతోనే వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. బైబిల్ అనేది దేవుని మనస్సు, దేవుని మనస్సు అండి. ఇప్పుడు ఒక ప్రియుడు ఒక ప్రియురాలికి తన మనసు తెలియచేయటానికి ఇదివరకు రోజుల్లో ఏం చేసేవాళ్ళండి? బ్లడ్తో రాసేవాళ్ళు లేఖ. మామూలుగా రాసేవాళ్ళు లెటర్స్. అది కాకుండా ఇంకా ఎక్కువ ప్రేమ ఉందనుకోండి, ఏం చేసేవాళ్ళు? చేతులు కట్ చేసుకుని బ్లడ్తో రాసేవాళ్ళు. ఎందుకు? తన మీద ఎంత ప్రేమ ఉందో కనపరుచుకోవడానికి. ఈ రోజుల్లో బ్లడ్తో రాయట్లేదులేండి, బ్లడ్తో ఫోటోలు గీయించాలా చేస్తున్నారు. ఇదేమి ప్రేమ అర్థం కావట్లేదు. ఇలా ఇలా మారిపోయినాయి ప్రేమలు. అంటే తన బ్లడ్తో చూపిస్తున్నాడు అంటే కారణం తన మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పేసి చూపిస్తున్నాడు. మరి ఈ బైబిల్ గ్రంథం ఏంటండి? దేవుని మనస్సు కదండి. పరలోకము నుండి వచ్చిన మనకి దేవుని ప్రేమ లేఖ అండి. ఇది ప్రేమ కావ్యం, ఇది దేవుని ప్రేమ లేఖ. మరి ఈ ప్రేమ లేఖను వదులుకుంటాం మనం. అంటే మనిషి చూపించే ప్రేమని పొందుకుంటున్నాం, కానీ దేవుని మనస్సు ఇది దేవుని ప్రేమ. మరి ఈ ప్రేమను ఎంతవరకు అర్థం చేసుకుంటున్నాం మనం? ఒకసారి ఆలోచించండి, మనము ఎంతవరకు అర్థం చేసుకుంటున్నామండి? మరి.